అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డు కలిగి ఉన్నటువంటి వారందరికీ కూడా మనకు ఏపీ ప్రభుత్వం అదిరిపోయే 2 శుభవార్తలను అయితే తీసుకురావడం జరిగింది. ముఖ్యంగా రేషన్ కార్డులు కలిగి ఉన్నటువంటి వారందరికీ కూడా ప్రభుత్వం ప్రతి నెల కూడా రేషన్ పంపిణీని అయితే చేస్తుంది. మరి ఈసారి రేషన్ పంపిణీలో కొత్త రూల్స్ అయితే తీసుకొచ్చారు. మరి రేషన్ కార్డు ఉన్నటువంటి వారికి కొన్ని రకాల సరుకులను పంపిణీ చేయబోతున్నారు. మరి ఉచితంగా అయితే కూడా పంపిణీ చేయబోతున్నారు. దాంతోపాటుగా మనకు రేషన్ కార్డు ఉన్నటువంటి వారందరికీ కూడా మనకు 13,000 రూపాయలు అయితే జమ కాబోతున్నాయి. ఇప్పటికే ఈ 13,000 రూపాయల కోసం ఎదురు చూస్తున్నటువంటి వారు చాలామంది ఉన్నారు. మరి ఈ యొక్క డబ్బులు ఏ పథకానికి సంబంధించి జమ అవుతున్నాయి, దీనికి సంబంధించి ఎవరికి డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు రావు, ఇక రేషన్ పంపిణీలో ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి కొత్త రూల్స్ ఏంటి, ఏ రకాల సరుకులు పంపిణీ చేయబోతున్నారనే వివరాలని కూడా మీకు నేను ఈ వీడియోలో క్లారిటీగా సమాచారాన్ని తెలియజేస్తాను. ఎందుకంటే మనకు ప్రభుత్వం చాలా క్లారిటీగా ఇక్కడ వివరాలు అయితే తెలియజేయడం జరిగింది. ఇప్పటికే రేషన్ కార్డులు ఉన్నటువంటి వారందరికీ కూడా ప్రభుత్వం అనేక పథకాలను అయితే అందిస్తూ ఉంది. అనేక పథకాల ప్రయోజనాలను అయితే అందించి వారికి మరింత మేలు చేస్తూ ఉందన్నమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డు కలిగి ఉన్నటువంటి వారికి ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి అప్డేట్స్ ఏంటి, మరి రేషన్ కార్డు ఉన్నటువంటి వారు ఏం చేయాలి, ఏం చేస్తే మనకు ఈ యొక్క రేషన్ కార్డులకు సంబంధించి మనకు రేషన్లో ఎలాంటి పంపిణీ ఉంటుంది, అలాగే 13,000 రూపాయలు ఎవరికి వస్తే ఎవరికి రావు అనే విషయాలన్నీ కూడా ఈ వీడియోలో మనం క్లారిటీగా తెలుసుకుందాం. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో వీడియోని అప్పుడే మీకు పూర్తి సమాచారం అనేది తెలుస్తుంది. దయచేసి వీడియోని లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియోని ఒక లైక్ చేసేయండి. ఈ విధంగా ఎదురుగా మీకు కనిపిస్తూ ఉంటుంది. చాలామంది ఏంటంటే కొత్త వాళ్ళు కానీ పాత వాళ్ళు కానీ లైక్ చేయట్లేదు వీడియోని, దయచేసి ఒక లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా వీడియో లింక్ను షేర్ చేయొచ్చు. అంటే మీరు ఎప్పుడైతే షేర్ చేస్తారో మీ బంధువులకు, స్నేహితులకు వారు కూడా ఈ పథకాల గురించి తెలుసుకుని వారు కూడా లబ్ధి పొందడం జరుగుతుంది. దయచేసి ఒక లైక్ చేసి షేర్ చేసేయండి. అలాగే ప్రభుత్వం ఎప్పటికప్పుడు అందించేటువంటి పథకాలను మీరు తెలుసుకోవాలి. ఎప్పటికప్పుడు మీకు ఏ అప్డేట్స్ అందిస్తారు ఏంటి అనే వివరాలన్నీ కూడా తెలుసుకోవాలి. ప్రభుత్వం ఏ పథకం ఎప్పుడు అమలు చేస్తుంది, అర్హతలు ఏంటి, అనర్హతలు ఏంటి అనేది తెలుసుకోవడానికి కొత్తవారు కానీ పాతవారు కానీ ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. పక్కనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ ఇంకో గంట వస్తుంది ఆలని. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవచ్చు. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకు ప్రభుత్వం అయితే ఎప్పటికప్పుడు అందిస్తూ ఉంటుంది. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు కలిగి ఉన్నటువంటి వారికి ఏపీ ప్రభుత్వం అనేక పథకాల ప్రయోజనాలను అయితే అందిస్తుంది. మరి ముఖ్యంగా రేషన్ కార్డునే ప్రామాణికంగా తీసుకుని మనకు ఇప్పటి వరకు విడుదల చేసినటువంటి పథకాలు, ముఖ్యంగా ప్రభుత్వం ప్రకటించిన సూపర్ 6 పథకాలు కానీ, అలాగే మనకు మిగిలినటువంటి పథకాలన్నిటికీ కూడా ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే జారీ చేసిందనమాట. మరి ఈ విధంగా మనకు పథకాలన్నీ కూడా అమలవుతున్నటువంటి నేపథ్యంలో రేషన్ కార్డులు కలిగి ఉన్నటువంటి వారందరికీ కూడా ప్రభుత్వం ఒక అలర్ట్ అయితే తీసుకొచ్చింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఇప్పటికే మనకు 1,46,00,000 మందికి ప్రభుత్వం స్మార్ట్ రేషన్ కార్డులను అయితే పంపిణీ చేయడం జరిగింది. మరి 1,46,00,000లో దాదాపు 10 లక్షలకు పైగా రేషన్ కార్డులు కొత్త రేషన్ కార్డులు ఉన్నాయి. మిగిలినటువంటి కూడా పాత రేషన్ కార్డులు. ఆ పాత రేషన్ కార్డుదారుల్లో చాలామంది ఇప్పటికే ఈకేవైసీ అనేది పూర్తి చేసుకునేశారు. ఇప్పుడు ఎవరైతే మనకు కొత్తగా రేషన్ కార్డు పొందారో ఈ కొత్త రేషన్ కార్డులు పొందినటువంటి వారిలో ఎవరైనా సరే ఇంకా ఈకేవైసీ చేసుకోకుండా ఉంటే మనకు ఏ పథకం రావాలన్నా కూడా రేషన్ కార్డు ఇంపార్టెంట్ కాబట్టి మీరు కనుక ఈకేవైసీ చేసుకోకపోతే ఈ రేషన్ కార్డును రద్దు చేస్తారు, ఈ రేషన్ కార్డుని హోల్డ్లో పెట్టేస్తారు. కాబట్టి ఇంకా ఎవరైనా సరే కొత్త స్మార్ట్ రేషన్ కార్డు తీసుకుని ఎవరైతే ఈకేవైసీ అనేది చేసుకోలేదో వాళ్ళంతా కూడా ఈ నెల 30వ తారీఖు లోపు ఈకేవైసీ పూర్తి చేయాలని చెప్పేసి ఏపీ ప్రభుత్వం మరొకసారి సిస్టమ్ చేసింది. మరి ఈకేవైసీని ఎలా చేసుకోవచ్చు, మొత్తానికి ఈకేవైసీ అంటే ఏంటి, ఈకేవైసీ చేసుకోకపోతే ఏమవుతుంది అని చెప్పి చాలామందికి డౌట్ ఉండొచ్చు. ఈకేవైసీ అనేది చాలా ఇంపార్టెంట్. అంటే ఈకేవైసీ అనేది చేసుకుంటే ఈ కార్డుదారులు మీరా కాదా అని చెప్పేసి ప్రభుత్వం నిర్ధారించడం జరుగుతుంది. ఈ కార్డు మీదే అని చెప్పేసి ప్రభుత్వం గుర్తిస్తుంది. అలాగే ఈకేవైసీ కనుక చేసుకోకపోతే ఈ కార్డులో ఎటువంటి అంటే ఈ కార్డుకు ఎవరు కూడా రాలేదు, ఈ కార్డు రద్దు చేస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే నిర్ధారించడం జరుగుతుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రేషన్ కార్డులు తీసుకున్నారో కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు, మీరంతా కూడా ఏం చేస్తారంటే ఒకసారి ఈ యొక్క ఈకేవైసీ అనేది పూర్తి చేసేయండి. ఈకేవైసీ ఎక్కడ చేసుకోవాలంటే మీరు గ్రామ వార్డు సచివాలయంలోనే చేసుకోవచ్చు, లేదా రేషన్ దుకాణంలో డీలర్ దగ్గర కూడా చేసుకోవచ్చు. మరి ముందుగా ఈకేవైసీ చేసుకోవడానికంటే ముందు మీరు మీ యొక్క ఏదైతే ప్రభుత్వం చెప్పినట్లుగా మీ యొక్క ఆధార్ అనేది అప్డేట్ చేసుకోండి. మీ ఆధార్ కార్డులు ఏవైతే ఉంటాయో ఆధార్ కార్డులన్నీ కూడా తీసుకెళ్ళి ముందుగా మీరు అప్డేషన్ అనేది చేసుకోవాలి, ఆధార్ అప్డేట్ చేసుకోవాలి. ఆధార్ అప్డేట్ చేసుకుంటేనే మీకు ఇక్కడ ఈకేవైసీ అనేది చాలా ఈజీగా అయిపోతుంది. కాబట్టి ఆధార్ అప్డేట్ చేసుకోవడానికి నేరుగా మీరు ఆధార్ సెంటర్కి వెళ్ళండి. ఇప్పుడైతే స్కూళ్ళలోనే చేస్తున్నారు పిల్లలకైతే, పెద్దవాళ్ళు అయితే ఆధార్ సెంటర్కి వెళ్ళాల్సిందే. పిల్లలకైతే కనుక వారి వారి స్కూళ్ళలో 27వ తారీఖు వరకు కూడా ఉచితంగా ఆధార్ అయితే అప్డేట్ చేస్తారు. 27 దాటితే 125 రూపాయల ఫీజు చెల్లించి ఆధార్ అనేది అప్డేట్ చేసుకోవాలని ప్రభుత్వం చెబుతుంది. కాబట్టి ముందుగా ఆధార్ అనేది అప్డేట్ చేసుకోండి. ఆధార్ అనేది అప్డేట్ చేసుకుని తర్వాత మీరు రేషన్ దుకాణానికి వెళ్ళి వేలిముద్ర వేస్తే ఖచ్చితంగా మీకు ఈ యొక్క ఈకేవైసీ అనేది పూర్తయిపోతుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క ఆధార్ అనేది అప్డేట్ చేసుకుని ఈకేవైసీ కంప్లీట్ చేసేయండి. ఈకేవైసీ ఉంటేనే మీకు పెన్షన్లు వస్తాయి, ఈకేవైసీ ఉంటేనే tallikivandanam వస్తుంది, ఈకేవైసీ ఉంటేనే ఆడబిడ్డ నిధి వస్తుంది, ఈకేవైసీ ఉంటేనే అన్నదాత సుఖీభవ వస్తుంది, ఈకేవైసీ ఉంటేనే 3 గ్యాస్ సిలిండర్ల డబ్బులు వస్తాయి. ఇవన్నీ కూడా ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా మీరు ఈకేవైసీ అనేది తప్పనిసరిగా చేసుకోండి. ఈకేవైసీ కనుక లేకపోతే మీకు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఇక్కడ డబ్బులు వచ్చేటువంటి ఛాన్స్ లేదు. కాబట్టి వెంటనే కూడా ఈకేవైసీ అనేది తప్పనిసరిగా చేసుకోండి. మరి ఈకేవైసీ లేనటువంటి వారికి మాత్రం ఇక్కడ ఏ పథకాలకు సంబంధించిన డబ్బులు కూడా రావు, గుర్తుపెట్టుకోండి. ఈకేవైసీ తప్పనిసరిగా చేసుకోండి. ఇక రెండో చూసుకుంటే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి ఈ రేషన్ కార్డులు కలిగినటువంటి వారికి ప్రభుత్వం ఈ రేషన్ పంపిణీలో కీలక మార్పులు అయితే తీసుకొచ్చింది. ఇక గతంలోనే మనకు గ్రామీణ ప్రాంతాల్లో ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ప్రభుత్వం మనకు గోధుమ పిండిని పంపిణీ చేయడం జరిగింది రేషన్ దుకాణాల ద్వారా. కందిపప్పు అయితే ఇవ్వలేదు, కానీ చక్కెర, గోధుమ పిండి అయితే పంపిణీ చేశారనమాట. మరి ఈసారి పూర్తి స్థాయిలో పట్టణాల్లో కూడా మనకు కేవలం 17 రూపాయలకే కిలో గోధుమ పిండిని అందించేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైనట్లు మనకు వచ్చినటువంటి ప్రాథమిక సమాచారం. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే మనకు ప్రభుత్వం ఇప్పుడు గతంలో మనకు కేవలం 5 రోజులు మాత్రమే రేషన్ పంపిణీ చేశారు, తర్వాత 15 రోజులకు పెంచారు. ఇప్పుడు నెలంతా కూడా రేషన్ దుకాణాలు తెరిచే ఉంటాయని, మరి నెలలో ఎప్పుడైనా సరే మీరు వెళ్ళి రేషన్ అనేది తెచ్చుకోవచ్చు అని చెప్పేసి ప్రభుత్వం అయితే ఇక్కడ గుర్తు మనకు చెప్పడం జరిగింది లబ్ధిదారులకు, అంటే రేషన్ కార్డుదారులకు. అలాగే మనకు ముందే అంటే 28, 29 తారీఖుల్లో మనకు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా దివ్యాంగులు ఉంటారంటే 25వ తారీఖు నుంచి 1వ తారీఖు వరకు కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వికలాంగులకు, అలాగే వృద్ధులకు 65 ఏళ్ళు పైబడినటువంటి వృద్ధులందరికీ కూడా ఇంటి వద్దకే రేషన్ అనేది పంపిణీ చేస్తూ ఉన్నారు. మరి మిగిలినటువంటి వారంతా కూడా రేషన్ దుకాణానికి వెళ్ళి రేషన్ తెచ్చుకోవాలి. మరి గతంలో నుంచి ఎన్నో సరుకులు ఇస్తామని చెప్పారు, కానీ వీలు కాలేదు. ఇప్పుడు డిసెంబర్ నెలలో పట్టణాల్లో కూడా మనకు బియ్యంతో పాటుగా చక్కెర, గోధుమ పిండిని కూడా పంపిణీ చేస్తాం. కేవలం 17 రూపాయల కిలో గోధుమ పిండిని అయితే ఇస్తామని చెప్పేసి ఏపీ ప్రభుత్వం అయితే నిర్ణయించడం జరిగింది. ఇప్పటికే గత నెలలో అంటే ఈ నెలలో మనకు గ్రామాలలో ఆల్రెడీ పంపిణీ చేశారు. అక్కడ మనకు బాగా ప్రజల నుంచి స్పందన వచ్చింది కాబట్టి పట్టణాల్లో కూడా మనకు పంపిణీ చేయాలని చెప్పేసి పౌర సరఫరాల శాఖ అయితే నిర్ణయం తీసుకుని రేషన్ కార్డులు ఉన్నటువంటి వారందరికీ కూడా రేషన్ పంపిణీలో కీలక మార్పులను అయితే తీసుకురావడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండి ఈ విషయాలన్నీ కూడా అప్డేట్ చేసుకుని మీరు రెడీగా ఉంటే మీకు రేషన్ కార్డు ఉన్నటువంటి వారికి ఇవన్నీ కూడా అమలవుతాయి. ముఖ్యంగా రేషన్ కార్డు ఉన్నటువంటి వారు ఈకేవైసీ అనేది తప్పనిసరిగా ఈ నెల 30వ తారీఖు లోపు, సమయం లేదు, ఇంకా 4 రోజులు మాత్రమే ఉంది. ఈ నెల 30 లోపు మీరు ఈకేవైసీ అనేది తప్పనిసరిగా పూర్తి చేయండి. ఈకేవైసీ లేకపోతే చాలా మనం ఇబ్బంది పడాల్సినటువంటి అవసరం అయితే ఉంది. ఇక ఈ రెండో పథకం చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే ఈ పథకాన్ని విడుదల చేయడం జరిగింది. మరి ఈ పథకాన్ని విడుదల చేసినా కానీ ఇప్పటి వరకు కూడా ఇంకా డబ్బులు పడలేదు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు ఈ యొక్క పథకాన్ని ప్రభుత్వం విడుదల చేసింది. మరి ఈ పథకాన్ని విడుదల చేసినా కానీ అంటే 2 విడతల డబ్బులు అయితే విడుదల చేశారు ఆల్రెడీ. ఈ 2 విడతల్లో కూడా ఇప్పటి వరకు కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళల ఖాతాల్లోకి డబ్బులు వేయలేదు. మరి ఏ పథకానికి సంబంధించి అనుకుంటే చూస్తే tallikivandanam. మరి tallikivandanam పథకానికి సంబంధించి ఇప్పటికే ప్రభుత్వం అనేక అప్డేట్స్ అయితే ఇచ్చింది. గతంలో జూన్లో ఒకసారి, జూలైలో ఒకసారి 2 విడతలుగా డబ్బులు అయితే విడుదల చేసింది. అయినా కానీ ఇక్కడ డబ్బులు పడినటువంటి చాలామంది ఉంటే మరి మొన్న అంటే ఈ నెలలోనే మనకు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ఎలిజిబుల్ ఉండి డబ్బులు పడినటువంటి మహిళలు ఉన్నారో వారంతా కూడా గ్రామ లేదా వార్డు సచివాలయానికి వెళ్ళి అక్కడ మీ యొక్క బ్యాంకు వివరాలు అనేది అప్డేట్ చేయించుకోండి, అప్పుడు మీకు యొక్క డబ్బులు వేస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది. అయినా కానీ ఇక్కడ చాలామంది మనకు ఆ అప్డేట్ అనేది చేసుకుని చాలామంది మన సబ్స్క్రైబర్స్ కామెంట్ చేస్తున్నారు, డబ్బులు రావు ఏం రావు మీరైతే చెప్తున్నారని చెప్పేసి బాధపడుతున్నారు. లేదండి, ఖచ్చితంగా ప్రభుత్వం అయితే మనకు అప్డేట్ అయితే ఇచ్చింది, డబ్బులను విడుదల చేస్తున్నట్లు. కాబట్టి ఖచ్చితంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని మీరు ఈ యొక్క tallikivandanam పథకానికి సంబంధించి ఎవరైనా బ్యాంకు వివరాలు అప్డేట్ చేసుకోకుండా ఉంటే వెంటనే కూడా అప్డేట్ చేసుకోండి. మీరు సచివాలయానికి ఏం వెళ్ళొద్దు, సచివాలయంలో మాకేం తెలియదని చెప్తారు, సచివాలయానికి మీరేం వెళ్ళొద్దు. మీరేం చేస్తారంటే కొత్త బ్యాంక్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి, పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. మీకు ఆల్రెడీ ఎన్ని బ్యాంక్ అకౌంట్లు ఉన్నా కానీ ఆ బ్యాంక్ అకౌంట్లు అన్నింటినీ కూడా పక్కన పెట్టి పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. ఈ డిసెంబర్ నెలలో మనకు ఈ యొక్క tallikivandanam పెండింగ్ డబ్బులను అయితే విడుదల చేయబోతున్నట్లు ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇప్పటికే మనకు అధికారులంతా కూడా ఈ యొక్క మనకు పథకానికి సంబంధించి ఎవరైతే గ్రీవెన్స్ పెట్టుకున్నారో ఆ గ్రీవెన్స్ పెట్టుకున్నటువంటి వారందరికీ కూడా ఫోన్లు చేసి మీకు ఈ అర్హత ఉందా లేదా, మీ ఆధార్ నెంబర్ ఇదేనా అని చెప్పి అడిగి వాళ్ళని క్లియర్ చేస్తూ ఉన్నారు. మరి గ్రీవెన్స్లన్నీ కూడా క్లియర్ అవుతున్నాయి కాబట్టి డిసెంబర్ నెలలో మనకు ఈ యొక్క tallikivandanam పథకానికి సంబంధించిన పెండింగ్ డబ్బులు 13,000 రూపాయలు ఇచ్చేందుకు కూడా మనకు ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఇంకా tallikivandanam డబ్బులు పడినటువంటి వారు ఎవరైతే ఉన్నారో ఎలిజిబిలిటీ కూడా ఉండి కూడా వారంతా కూడా ఒకసారి మీ యొక్క నేను చెప్పినట్లుగా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. పోస్ట్ ఆఫీస్ ఎన్ని అకౌంట్లు ఉన్నా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి. అలాగే అర్హుల లిస్టులో మీ పేరున్నారా లేదా అని చెక్ చేసుకోవడానికి మీరు NBM application status అని చెప్పి గూగుల్లో సెర్చ్ చేయండి. అక్కడ మీకు డీటెయిల్స్ అనేది వస్తాయి. ఆధార్ నెంబర్ వేస్తే ఆధార్ నెంబర్కు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్కు ఓటీపీ వస్తుంది. ఓటీపీ ద్వారా మీరు అర్హులా కాదా అని చెప్పేసి అక్కడ నిర్ధారించడం పడుతుంది. లేదా మనకు గ్రీవెన్స్ అంటే మీకు కనుక ఏదైనా ప్రాబ్లం వచ్చి గ్రీవెన్స్ కనుక పెట్టుకుంటే ఆ గ్రీవెన్స్కి సంబంధించి NBM grievance status అని చెప్పి కొట్టండి. ఆ గ్రీవెన్స్ స్టేటస్లో మీ ఆధార్ నెంబర్ ఎంటర్ చేస్తే మీకు అది కరెక్షన్ అంటే మొన్న ఇటీవల ఫోన్లు చేస్తున్నారు అధికారులు మనకు, అంటే 300 యూనిట్ల కరెంటు బిల్లు వచ్చిన వారికి కానీ, 4 చక్రాల వాహనం ఉందని చెప్పి వచ్చిన వారికి కానీ, ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నారని చెప్పి వచ్చిన వారికి కానీ, ఇటువంటి వారందరికీ కూడా ఆయా డిపార్ట్మెంట్లకు సంబంధించి ఫోన్లు అయితే వస్తూ ఉన్నాయి. వాళ్ళైతే క్లియర్ చేస్తూ ఉన్నారు. అవన్నీ కూడా మీరు ఒకసారి అప్డేట్ చేసుకోండి. అప్డేట్ చేసుకుంటే మీ ఖాతాల్లోకి తప్పనిసరిగా ఈ యొక్క డబ్బులు అనేది వచ్చేస్తాయన్నమాట. మరి ఖచ్చితంగా 100% వేస్తారండి. చాలామంది ఈ తల్లికి వందనం డబ్బులు ఇంకా వేరు, మీరు అబద్ధాలు చెప్తున్నారని చెప్పి చాలామంది గతంలో అన్నారు. అటువంటిది ఏమీ లేదు. ఖచ్చితంగా మీకు ఈ తల్లికి వందనం డబ్బులను విడుదల చేసేందుకు మన ప్రభుత్వం సిద్ధమైపోయింది. ఇక తల్లికి వందనం పథకానికి సంబంధించిన పెండింగ్ డబ్బులు, ఇక తల్లికి వందనం పథకానికి సంబంధించిన పెండింగ్ డబ్బులను అయితే ఏపీ ప్రభుత్వం అయితే విడుదల చేయబోతుంది. రెడీగా ఉండండి. రెడీగా ఉండి ఈ యొక్క రేషన్తో పాటుగా తల్లికి వందనం పథకానికి సంబంధించిన పెండింగ్ డబ్బులు మనకు ఒకరుంటే 13,000, ఇద్దరుంటే 26,000, ముగ్గురుంటే 39,000 ఇట్లా మరియు డబ్బులు అయితే తీసుకోండి. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ప్రభుత్వం 13,000 రూపాయలనైతే విడుదల చేయబోతోంది. మరి ఖచ్చితంగా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని కొత్త బ్యాంక్ అకౌంట్ అయితే అంటే పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అయితే ఓపెన్ చేసుకోండి. మరి ఇదే అప్డేటు. వీడియోను ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీ derangula Mahesh ఛానల్ ఎప్పటికప్పుడు మీకోసం తీసుకొస్తూ ఉంటుంది. దయచేసి కొత్తవారు కానీ పాతవారు కానీ వెంటనే ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట ఆన్ చేసుకోవడం మర్చిపోవద్దు.